తరువాత పున్నం సతీష్ గారు డల్లాస్ నుంచి Jonnavittula గారి Bathukamma Shatakam గురించి చెప్తారు. Jonnavittula గారి Bathukamma Shatakam.
అయితే ఒక నెల రోజుల క్రితము డాలస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ వారు ఇక్కడ కిక్ ఆఫ్ మీటింగ్ పెట్టారన్నమాట. 85వ సాహిత్య సదస్సు కన్నా కొంచెం ముందు. ఆ రోజు అక్కడ కూర్చొని 6 TV cover చేశాను ఆ ఈవెంట్. ఈరోజు సాయంకాలము దసరా బతుకమ్మ సంబరాలు చేస్తున్నారు ఇక్కడ డేటా వరకు. సో మళ్ళీ మన సాహిత్య వేదిక టెక్సస్ సాహిత్య సదస్సు ఇక్కడే అని చెప్పేసరికి నాకు ఫస్ట్ అదే తగిలిందన్నమాట, తట్టింది. Jonnavittula గారిది Bathukamma Shatakam గుర్తొచ్చింది. ఆయనకి Jonnavittula గారికి 2010 అక్టోబర్ 2వ తేదీ నాడట తెలంగాణ ప్రజల ఇలవేలుపైన బతుకమ్మపై ఒక శతకం రాయాలనే సంకల్పం కలిగిందంట. అనుకున్నదే తడవుగా ఆయన 3 రోజుల్లో శతకం పూర్తి చేశారట. 188 పద్యాలు 3 రోజులు అయిపోయినాయట. నెక్స్ట్ తర్వాత నెల రోజుల తర్వాత అనుకుంటా అమెరికా పర్యటనకు వస్తే ఇక్కడ మిత్రుల ప్రోద్బలంతో ఇంకొన్ని రాశారట. ఇంకో 20 రాసి 108లోంచి తీసి మళ్ళీ 20 జత చేస్తే Silicon Andhra వారు ప్రచురించారు. మళ్ళీ ఇక్కడ డాలస్కి ఒకసారి అయితే ఇంకా 2011 మనకి వార్షికోత్సవం, 4వ వార్షికోత్సవం అనుకుంటా అనంత్ గారు చేశారు అప్పుడు, మీ సమన్వయకర్తున్నట్టు. ఆవిడ వచ్చినప్పుడు దాని గురించి చెప్పారు. మళ్ళీ ఈ మధ్య రైట్ యా సిల్వర్ జూబ్లీలో ఆ రోజు ఘాటుగా కొంచెం డిస్కషన్ అయింది దాని మీద. కానీ ఆ రోజు చెప్పింది ఏంటంటే శ్రీ లలితా త్రిశతి ఇలాంటి కొన్ని వాక్యాలు. లలితా త్రిశతిలోని లలితానవే నమః, సరస్వతి సహస్రనామాల్లో కదంబ కుసుమప్రియ, లక్ష్మి సహస్రనామాల్లో మల్లికాయ నమః, లలితా సహస్రనామాల్లో చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, ఇలా చాలా మొత్తం ప్రాచీన సాహిత్యంలో బతుకమ్మనే ముగ్గురు అమ్మల మూలపుట్టమ్మ అని చెప్పడానికి చాలా సంబోధనలు ఉన్నాయని చెప్పారన్నమాట. సో కేవలం ఈ సుగంధభరితమైన పుష్పాలే కాకుండా గుమ్మడి, బీర, సోర, కాకర వంటి పూలు కూడా ధరించడం ఆలోచిస్తే బతుకమ్మ అన్నపూర్ణాదేవిగా కూడా దర్శనమిచ్చిందట. పల్లెసీమల్లో చెరువులు, పొలాలు, ఇల్లు, పాదులు పళ్ళతో పూలతో కలకలలాడాలంటే బతుకమ్మ పైన భక్తి ఒకటే మార్గం అనిపించింది. అందుకే ఈ శతకం రాశారు. సో నేను మొన్న మళ్ళీ ఏడవ వార్షికోత్సవంకి వచ్చినప్పుడు దాని గురించి అడిగాను. అడిగితే మేబీ అందుకే కావచ్చు, వెళ్ళే ముందు ఎయిర్పోర్ట్లోంచి కాల్ చేసి గౌతమ్ మైత్రేయి వాళ్ళ ఇంట్లో, శారద గారు కాల్ చేశారంట, గౌతమ్ మైత్రేయి వాళ్ళ ఇంట్లో శతకము, బతుకమ్మ శతకం వదిలేసాను తీసుకోండి అని. మేబీ దానికే అయి ఉండొచ్చు, మేబీ మీకు ఇచ్చి ఉండొచ్చు, బట్ నా చేతిలో పడింది అది. సో కొంచెం పరిచయం చేయడానికి 20, ఆయన 20 అన్నారు కదా, 20 పద్యాలు చదువుతానండి. ఓంకారము వలనే ఇలా వంకర టింకరగా పాకి పలు పూతీవెల్ అంకెల కందని పువ్వులు అంకితమొసగెను గైకొనుము బతుకమ్మ. యాదగిరి గుట్ట ఎత్తున ముదంబగు పూలబుట్ట మోయిచు భక్తిని నీధరినే కురిపించద శ్రీధరి కొనుమమ్మ ముదము చేయి బతుకమ్మ. ఆ జోగులాంబ నీవని రాజిత రసమూర్తి బాసరమ్మ వటంచును శ్రీ జయలక్ష్మి వటంచును పూజించదనమ్మ నిన్ను భువి బతుకమ్మ. క్రిందకు దిగి సూర్యుండే మందార సుమమ్ము వోలె మారెను నీకై అందాలొలుకగా సిగలో అందుకొని అలంకరింపుమా బతుకమ్మ. మృత్యుంజయ శతక మంత్రాక్షరము ప్రత్యక్షము చేయు దోసపాదున పువ్వై సత్యస్వరూపిణి వనుచు నిత్యము సేవింతునమ్మ నిన్ను బతుకమ్మ. భావములు బంతి పువ్వులు జీవితమే పూలతోట సిరిమారాణి ఈ వైభవమిక నీదే దేవి కృపచూపు గుణమిదే బతుకమ్మ. కనకాంబరాలు కలువలు కనకంబే ఈర్ష చెందగల గన్నేరులు పెను చేమంతులు బంతులు గణపదబంధమ్ములయ్యే కను బతుకమ్మ. పొంగెత్తిన భావంబుల రంగుల రసవత్పదముల రాజిల్లు కవితల్ తంగేడు పూల గుత్తెలై సింగారము చేసికొనవే సిరి బతుకమ్మ. సిరి పదముల వలె చేరెను చిరుచిరు చిరు బీరపూలు చిరునగవులతో శిరమున దాల్చెను జననీ మరి మరి కరుణను నెరుపుచు మా బతుకమ్మ. మదియే తెల్లని దారము పదములే విరబూయు నందివర్ధనములు నే ముదమున మాలను కూర్చితి అది నీకిచ్చితి ధరింపుమ బతుకమ్మ. కుసుమోత్సవ మంజూష అసదృశ మసృణ ప్రకాశ హరిపీయూష రసభావ రాగ ఘోష విసరుహ సహవాస యోషవే బతుకమ్మ. సంపంగి వాగుదాపున చంపక వనమున విరిసిన శతపుష్పములన్ సొంపుగ ఇంపుగ ఒసగెద పెంపుగ దీవించి పంపవే బతుకమ్మ. చిలకలగుట్టకు చెలులగు ఎలకోయిల పాలపిట్ట లేఖశృతితో తెలంగాణ పదము పాడగా వెలువలు మార్మోగే దిశల విను బతుకమ్మ. పువ్వుల రంగమ్మవే చిరునవ్వుల రంగమ్మవే ప్రకృతి నాదమ్మవే నన్ త్రవ్వగ దొరికిన రవ్వవే ఇవ్వసుదన్ వెలగజేయవే బతుకమ్మ. శ్రీమంతముగా మార్చితి నా మదినే పుష్పగిరిగా నవసువరాగ్ని నీ మహిమను ప్రకటింపుచు రా మరి మేలొసగ సత్వరమే బతుకమ్మ. తీరుగా భవానీ భక్తులు పారాయణ చేసి లలిత పరవశులైరో 100 వరహాల పూలో భైరవి నేనేమని తెలుపనే బతుకమ్మ. అద్దరి సూర్యుని చూడక ప్రొద్దుతిరుగుడు కుసుమాలు ముదమున నీదవు ముద్దుల మోమునుగను ముప్పొద్దుల వానిని దయగనుము బతుకమ్మ. రాధా మనోహరాలు ప్రబోధారాధిత సుగంధ పూర్ణములై నీ సాధన రేబవలు సల్పి ద్వైతీభావన వదిలినవని బతుకమ్మ.
మకరందము మృదుగంధము ఒక పిసరంతైన లేక ఉడికెడు పూలన్ రకరకములుగా తలదాల్చి రకరకముల తలదాల్తువే ఆకలంక ప్రేమకు నెలవై బతుకమ్మ. మంగళమౌ తెలంగాణకు, మంగళమౌ తెలుగు భాష మధురాకృతికి, మంగళమౌ సీమాంధ్రకు, మంగళమౌ నీ ఘనతకు మహీ బతుకమ్మ. ఇది లాస్ట్ పద్యం అన్నారు 108 అన్నమాట. Thank you.
తర్వాత కన్నెగంటి చంద్రశేఖర్ గారు డాలస్ నుంచి జానపద కథల లక్షణాలు, విశేషాల గురించి మాట్లాడతారు.